హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు మన గార్డెన్లో ఉన్నటువంటి మందార మొక్క ఉంది కదా, దాన్ని మనం వేరే కుండీలోకి షిఫ్ట్ చేయాలన్నమాట. ఎలా షిఫ్ట్ చేయాలో చెప్తాను చూడండి. ముందుగా నా దగ్గర ఉన్నటువంటి పెద్ద కుండీ ఉంది కదా, ఆ కుండీని బయటికి లాక్కొచ్చాను. చూడండి, పైన తీగలు ఉండడం వల్ల అది పట్టేసింది. పట్టడం వల్ల ఏంటంటే దాన్ని సరి చేసుకొని ఆ విధంగా మొత్తం బయటికి లాక్కొచ్చేసాను. చాలా వెయిట్ ఉంది, ఎందుకంటే తడి ఉంది కాబట్టి కుండీ, అందుకు చాలా బరువుగా ఉంది. చూసారు కదా, ఆ విధంగా పక్కకైతే లాక్కొచ్చాను. లాక్కొచ్చి పక్కన పెట్టేసి ఏం చేశానంటే ఖాళీ కుండి ఒకటి తెచ్చేసుకున్నాను. తెచ్చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే మీకు ఇంకా ఏం ఏదైనా ఎక్స్ట్రా మట్టి కానీ కంపోస్ట్ కానీ కోకోపిట్ కానీ ఉంటే అది కూడా తెచ్చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని అదేవిధంగా మీరు మొక్కని ఏ విధంగా తీయాలనుకుంటున్నారో దానికి సంబంధించిన వస్తువులు కానీ అలాంటి అటువంటివి కూడా తెచ్చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఆ విధంగా తెచ్చేసుకొని పక్కన పెట్టేసుకొని నా దగ్గర ఉన్న వస్తువులతో అక్కడ ఏంటంటే నాకు మీకు మీకు తెలిసే ఉండాలి ఏంటంటే మనం ఇల్లు కట్టేటప్పుడు ఉంటుంది కదా, అది ఒక రకమైనది సిమెంట్తో ఇల్లు ఇటుక పేర్చుతా చేస్తూ ఉంటారు అనమాట. అలాంటిది నా దగ్గర ఒకటి, అటువంటిది నా దగ్గర ఉంది. దాన్ని దాంతో ఏం చేసి కొద్ది కొద్దిగా మట్టి గుల్ల చేసుకుంటూ నెమ్మదిగా దాంతో ఏంటంటే ఒక పార లాంటిది చిన్నది ఉందన్నమాట. దాంతో ఇదేంటంటే గుల్ల చేసుకుంటూ మట్టిని బాగా లోపలికి వేర్లు ఏమైందంటే ఈ కుండీలో ఉన్న మొక్క ఏంటంటే చాలా పెద్ద మొక్క కాబట్టి వేర్లు చాలా ఇదిగా మొత్తం మట్టి అంతా స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది. అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకేంటంటే ఇది తీసే తీయాలనుకున్నప్పుడు చాలా ఇదిగా గట్టిగా ఉంటుందన్నమాట. మట్టి మొత్తం వేళ్ళతో పట్టేసి ఉంటుంది. అలా పట్టేసి ఉండడం వల్ల ఏంటవుతుందంటే మనం పారతో కానీ గుణపంతో కానీ పొడిచేటప్పుడు ఏమవుతుందంటే చాలా స్ట్రాంగ్గా దిగుతుందన్నమాట. చూసారు కదా, ఆ విధంగా నేను చాలా లోపలికి గుణపం గుణపంతో దాన్ని మట్టిని లోపలికి అంటూ దూపుతున్నాను అనమాట. అది చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. అలా దోపడం వల్ల ఏమవుతుందంటే మీరు ఏం చేయాలంటే మొదలకి కొద్దిగా మొక్క మొదలకి కొద్దిగా దగ్గరకంటూ పొడుస్తూ ఉండాలన్నమాట. ఆ గుణపంతో పొడిస్తే ఏమవుతుందంటే దానికి మట్టికి పట్టేసినటువంటి వేళ్ళు ఉంటాయి కదా, అవి కొద్ది కొద్దిగా తెగుతూ తెగుతాయి అన్నమాట వేర్లు. దాన్ని తెగడం వల్ల ఏంటంటే చుట్టూ ఉన్న మట్టి కూడా కొద్దిగా లూజ్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఇలా లూజ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొద్దిగా మొక్క మన మట్టి మొత్తం కూరుకుపోయి ఉంటుంది కాబట్టి అది కొద్దిగా కదులుతూ ఉంటుంది అన్నమాట. దీన్ని మట్టిని ఒకవైపుకే తీయకోకుండా ఏం చేయాలంటే నాలుగు వైపులు కూడా మనం కొద్ది కొద్దిగా లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకుంటూ చూస్తున్నారు కదా, ఆ విధంగా నాలుగు వైపులు మొత్తం మట్టితో ఆ గుణపంతో తవ్వాలన్నమాట. ఆ విధంగా తవ్విన తవ్విన తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ చేతులతో మట్టిని కొద్దిగా తీసి కొద్దిగా కొద్దిగా తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. కింద భాగాన కిందకు పెట్టేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఆ విధంగా మట్టిని మొత్తం అంటే మొక్క మొదలన పొడవ పొడవడమే కాకుండా మిగతా కుండి కుండి వైపు కూడా మొత్తం మట్టి వేర్లతో పట్టేసి ఉంటుంది కాబట్టి నెమ్మదిగా మట్టిని అలా పక్కకు పెట్టేసుకోవడం. దాని వే వేర్లు మొత్తం మట్టి మొత్తం పట్టేసి ఉంటుంది అనమాట. తీసేటప్పుడు దాన్ని ఏంటంటే పక్కన పెట్టేసుకుంటూ లూజ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ విధంగా నాలుగు వైపుల నుంచి మట్టి తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఆ విధంగా మొత్తం తీసేయండి. చూస్తున్నారు కదా, ఆ విధంగా తీస్తూ గుల్ల చేసుకోవాలి. అలా చేత్తో దా గుణపంతో పొ పొడుచు పొడవడం, చేత్తో మట్టిని తొలగించేయడం. ఆ విధంగా పక్కన పెట్టేసుకుంటూ నాలుగు వైపులా మొత్తం సరి చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ విధంగా మొక్కను మొత్తం తీసుకుంటూ చేత్తో మట్టిని చిదిమేసుకుంటూ పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే అది మట్టి అంతా వేరు పెట్టేసి ఉంటుంది కాబట్టి కుండీ ఏంటంటే చాలా స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుందన్నమాట. ఈ ఇది ఏంటంటే ఈ ప్రాసెస్ ఏంటంటే మందార మొక్క కావాలనుకున్న వాళ్ళు, కుండీలో పెంచుకోవాలి అనే ఉద్దేశం ఉన్న వాళ్ళు కంపల్సరిగా తెలుసుకోవాల్సింది ఏంటంటే వన్ ఇయర్కి ఒకసారి కుండీని మారుస్తా మనం మొక్కని మార్చుతూ ఉండాలి. అదేవిధంగా దానికి ఉన్నటువంటి వేళ్ళని కూడా మన సిజర్ పక్కన పెట్టేసుకోవాలి. సిజర్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మొక్కని దానికి ఉన్న వేర్లు చాలా వరకు కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చుట్టూ ఉన్న మట్టిని కుండికి బాగా పట్టేసింది. చాలా ఇదిగా అంటే మట్టి కూడా సరిగ్గా రావట్లేదు అసలు. చూడండి, ఈ విధంగా పొడుస్తూ మట్టిని పక్కకి తొలగించేయాలి. చూడండి, అది ఎంత గట్టిగా పొడిచినా కానీ అసలు ఆ మట్టి అన్నదే రావట్లేదు. వేడిగా ఉంటే నాకు ఆ మొక్కకి మొదలున్న కాడలు కానీ కొమ్మలు కానీ చాలా ఇబ్బందిగా అడ్డుగా వస్తున్నాయి అన్నమాట. అందుకు ఒక తాడు తీసుకొచ్చి ఆ విధంగా కట్టేసుకోండి. చూసారు కదా, ఆ విధంగా చూసిన కనిపిస్తున్నట్టుగా మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్టేసుకోండి. కట్టేసుకున్న తర్వాత మళ్ళీ నేను ఏం చేశానంటే దానికి ఉన్నటువంటి ఈ వస్తువుతో అదేంటి మళ్ళీ దాన్ని గుల్ల చేయడం, మట్టిని పక్కకు తీసుకోవడం చేత్తో చాలా టైం పడుతుందండి. అలా తీసుకోవడం వల్ల మీరు కూడా ఏంటంటే చాలా ఓపికగా చేసుకోవాలి. మనకి మొక్క కావాలి, అది మనకి పువ్వులు మన పూజకు కానీ దేనికైనా వాడుకోవడం కోసం మొక్కకి మనకు అవసరం ఉంటుంది కాబట్టి ఇంకా తప్పదు, కష్టపడాలి. దీనికి నాకు పెద్ద స్టోరీ ఉందండి ఈ మొక్క కోసం. మేము ఏంటంటే గుడికి వెళ్ళాలనుకున్నా, ఇంట్లో పూజ చేసుకోవాలనుకున్న పువ్వులకి చాలా ఇబ్బంది పడేదాన్ని నేనైతే. అయితే మా ఇంటి ముందు పార్కులో పెద్ద చెట్టు ఉండేదన్నమాట. ఆ చెట్టు దగ్గర మేము ప్రతి శనివారం వెళ్ళి కోసుకుంటూ ఉంటే పక్కన మా పక్కన ఒక ఆంటీ గారు చూస్తూ, ఓ చాలా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు పువ్వులకి అనుకొని, మరి ఆవిడకి ఏమనిపించిందో మనకు తెలియదు కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న మొక్కని పిలిచి మరీ, మీకు పువ్వులు చాలా ఇబ్బంది పడుతున్నారు కదా, మీకు కావాలా, మా దగ్గర రెండు మొక్కలు ఉన్నాయి అని చెప్పి ఆవిడ ఏం చేశారంటే మాకు ఒక మొక్క ఇచ్చారనమాట కుండీతో పాటు. ఆ కుండీలో ఉన్న మొక్క ఏంటంటే కొద్దిగా సన్నంగా అంత గ్రోత్ లేదనమాట. గ్రోత్ కానీ గ్రోత్ అసలు లేదు. అలాగే దానికి ఏంటంటే సన్నగా కర్రలాగా ఉంది తప్ప పక్కన కొమ్మలు ఎక్కువగా లేవన్నమాట. అలా ఎందుకుందంటే వాళ్ళు సిమెంట్ కుండీలో పెంచారనమాట. సిమెంట్ కుండీలో ఏంటంటే మొక్క గ్రోత్ ఉండదు, అలాగే దాన్ని హెల్తీగా కూడా అసలు ఉండదు. ఎందుకో మరి తెలియదు. సిమెంట్ సిమెంట్ కుండీలకి అసలు సెట్ అవ్వనమాట కుండీలు. మనం వేస్తే మట్టి కుండీలు కానీ లేదంటే మనం ప్లాస్టిక్ కుండీలు కానీ వాడుకుంటే మంచిగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే మనం దానికి కూడా ఫుడ్ బాగా ఇస్తా పెడతా ఉండాలన్నమాట. దానివల్ల ఏంటంటే మొక్క చాలా హెల్తీగా ఉంటుంది. సరే కదా, ఈ విధంగా నేను చాలా మట్టి తీసాను. తీసిన తర్వాత కొద్దిగా ఈటటు మొక్కని గుంజుతా, వేళ్ళు అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. కుండీని మొత్తం గట్టిగా పట్టేసింది అనమాట. దాన్ని ఇటు అటు కదుపుతా మొక్కని పక్కకు వంచేసుకుంటూ ఇలా చేశాను అనమాట. చేసి కుండీను ఒకసారి అలా పక్కకి జరిపేసుకొని మొక్కని, చాలా వెయిట్ ఉందండి అది, చూడండి అది ఆ విధంగా మట్టి మొత్తం తీసేసి పక్కన పెట్టేసాను అనమాట. ఆ విధంగా తీసేసి మొక్కని తీసేసి చూసారా, మనము దాంతోపాటు గట్టిగా మట్టితో ఇలా దింపుతా కట్ చేయడం వల్ల ఏంటంటే వేళ్ళంతా కట్ అయిపోయినాయి అనమాట. ఆ విధంగా వేళ్ళు కట్ చేసుకోవాలి. చూసారు కదా, అలా తీసుకొని మొక్కని ఆ కుండీని ఇంకో చోట సైడ్కి జరిపేసుకొని మొక్కని దానికి ఆంచుకొని కిందకి పెట్టేసాను అనమాట. అలా పెట్టేసేయాలన్నమాట. పెట్టేసి మనం మళ్ళీ అక్కడున్న మట్టిని మొత్తం ఒక పక్కకి పెట్టేసుకోండి. పెట్టేసుకున్నారు కదా, అలాగే నేను ఏ వేరే కుండీలోకి షిఫ్ట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి వేరే టబ్బు తీసుకున్నాను. ఆల్రెడీ నాకు ఇది లాస్ట్ ఇయర్ కుండీలోకి నేను మార్చాను. అదే కుండీని మళ్ళీ ఖాళీ చేశాను కాబట్టి ఆ కుండీ ఇప్పుడు ఖాళీగా ఉందన్నమాట. మోస్ట్లీ ఏంటంటే మీరు కంపల్సరిగా ఇయర్కి వచ్చి ఒకసారి మొక్కని చేంజ్ చేస్తూ ఉండండి కుండీని. అలాగే దానికి ఉన్నటువంటి వేళ్ళని కట్ చేస్తూ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా నేను కుండీ తీసుకున్నాను. తీసుకొని మీకు తెలుసు కదా, మనము ఏదైనా షాపింగ్ చేసినప్పుడు మనకి బయట కిరాణా కొట్టులో కానీ ఏదైనా తీసుకునేటప్పుడు మనకు ప్లాస్టిక్ కవర్ కాకుండా క్లాత్ కవర్ ఇస్తారు. మీకు ఐడియా వస్తూ వచ్చి ఉండాలి. క్లాత్ కవర్ని ఏం చేయాలంటే ఆ కుండీ కింద పెట్టేసేసి ఆ కుండీ కింద షేప్ ఎలా ఉంటుందో ఆ షేప్ని బట్టి అదే షేప్లో మనం సిజర్తో కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసేసుకొని ఏం చేయాలంటే మొత్తం రౌండ్ రౌండ్ కుండీ అయితే రౌండ్గా కట్ చేసుకోండి. దీర్ఘచతురస్రాకారంలో ఉంటే దీర్ఘచతురస్రాకారంలోకి మీరు కట్ చేసుకోండి. ఏ యాంగిల్లో ఉంటే ఆ యాంగిల్లో ఆ కవర్ని కట్ చేసుకోండి. కట్ చేసేసుకొని ఏం చేయాలంటే ఏ రౌండ్ ఏ ఏ షేప్లో వచ్చిందో ఆ కవర్ని ఏంటంటే నాలుగు నాలుగు మనం కచ్చిపు చూ చూడండి ఎలా మనం ఫోల్డింగ్ చేస్తామో అలా ఫోల్డ్ చేసుకొని మూలెమ్మట హోల్స్ చేసుకోవాలన్నమాట. అలాగా ఓపెన్ చేశాక ఒకసారి చూసుకోండి, మరీ ఎక్కువగా హోల్స్ చేయకండి. సింపుల్గా నాలుగు నాలుగు కానీ ఐదు కానీ హోల్స్ చేసుకోండి. చూస్తున్నారు కదా నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో ఆ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. కనిపిస్తుందండి. ఆ విధంగా ఫోల్డ్ చేశారు కదా, ఫోల్డ్ చేసేసుకొని చిన్నగా హోళ్ళు చిన్నగా కట్ చేసుకోండి, పెద్దగా వద్దండి. చిన్న చిన్నగా చిన్న చిన్నగా అక్కడక్కడ అక్కడక్కడ హోల్స్ చేసుకోండి. ఆ విధంగా హోల్స్ చేసుకొని చూస్తున్నారు కదా, ఆ విధంగా హోల్స్ చేయండి. మీకు మామూలుగా వేరే కుండీలు ఎన్ని కుండీల్లో మీరు ఎన్ని మొక్కలు మీరు షిఫ్ట్ చేస్తున్నారు అనుకుంటున్నారో ఇలాగ ప్రతి కుండీలో మొక్కలు వేసుకునే వాళ్ళు ఆ కుండీకి మట్టి వేసే ముందు ఏంటంటే ఇలాంటి క్లాత్ను వాడండి. వాడడం వల్ల ఏమవుతుందంటే డ్రైనేజ్ సిస్టమ్ చాలా బాగుంటుంది, మీకు తక్కువ వాటర్ పడుతుంది, కింద వాటరు కిందకి పోకుండా మొక్కకు మాత్రమే అక్కడే ఉండిపోతుంది అన్నమాట. మొక్కకి ఎంత అవసరమో అంతే పోసుకోవాలి. చూసారు కదా, ఆ విధంగా కుండీ లోపల వైపుకి ఆ క్లాత్ని పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఆ విధంగా పెట్టేసుకొని సిజర్ని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, ఆ విధంగా చూసి కనిపిస్తుంది కదా కుండీలో క్లాత్. ఆ విధంగా క్లాత్ని పెట్టేసుకోండి. మొక్క అయితే నేను అలా పక్కన కుండీకి జారబెట్టేసుకున్నాను అనమాట. చూడండి, నా మొక్క అది మందార మొక్క ఎంత పొడవుగా ఉందో. నేనైతే చాలాసార్లు మొక్కని కట్ చేసేసానండి. కొమ్మలు కొమ్మలు పక్క కొమ్మలు అన్నీ ఎక్కువగా వస్తున్నాయని చెప్పి కట్ చేశాను. చూసారు కదా, ఆ విధంగా మొక్కను లేపేసి కుండీలోకి దింపేశాను. అలా తీసిన మట్టిని ఏం చేయాలంటే మనం అది వేర్లు వేళ్ళతో ఉంటుంది కాబట్టి మట్టిని మొత్తం క్లీన్ చేసుకోవాలండి. అందుట్లో మొత్తం చిదుముతా అందుట్లో ఉన్న వేళ్ళని పక్కన పెట్టేసుకుంటూ అక్కడున్న మట్టిని కొద్ది కొద్దిగా పెట్టేసుకోండి. చూసారు కదా, అది మొక్కని మామూలుగా స్ట్రాంగ్గా పట్టేసుకోండి. గట్టిగా పట్టేసుకొని మనం కింద పెట్టుకున్న మట్టి ఉంది కదా, అది కాకుండా ముందు అది కొద్ది కొద్దిగా పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, అది నేను మట్టి చాలా కింద కింద పెట్టేశాను అనమాట ఫ్లోర్కి. ఆ ఫ్లోర్కి కింద పెట్టడం వల్ల ఏంటంటే అది ఉంది కదా, మామూలుగా మట్టి పైకి ఎత్తుకొని వేసుకోవడానికి నాకు చాలా ఈజీగా పెట్టేసుకుంటున్నాను అనమాట. అలా మీరు కూడా ఇలాగ ఉండేది కూడా వాడుకోవచ్చు ప్లాస్టిక్ చాటలాగా. చూస్తున్నారు కదా, మొక్కని నాలుగు వైపులు కదు మామూలుగా స్ట్రాంగ్గా పెట్టుకోవాలి, తిన్నంగా సెట్ అయిందా లేదా అలా చూసుకొని మనం ఆల్రెడీ నేను కంపోస్టు కోకోపీట్ కలిపేసుకొని ఒక సంచిలో వేసుకున్నాను అనమాట. ముందే ఇంతకు ముందు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. దాన్ని కూడా తీసుకొచ్చి మీరు మొక్క మొదలనే పెడతా పెట్టేసుకోండి. నాలుగు వైపులా పెట్టేసుకుంటూ చేత్తో ఒత్తుకుంటూ దాన్ని మొక్కని ఏంటంటే మీరు కంపల్సరీగా ఏంటంటే లూజుగా ఉండకూడదు అనమాట. మొక్క మొదలు చాలా స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి దాన్ని రెండు చేతులతో గట్టిగా నొక్కుకు నొక్కాలన్నమాట.
కిందకి ప్రెస్ చేయాలన్నమాట. మట్టిని ప్రెస్ చేసుకుంటూ మనము మొక్కకి పై వైపు వచ్చే వరకు మట్టిని వేసుకోవాలంట వేసుకోవాలి. అలాగా చూస్తున్నారు కదా, నేను కింద ఉన్న ముందు కంపోస్ట్ కోకోపీట్ ఉన్నది పెట్టేసుకున్నాను. తర్వాత మళ్ళీ మా మామూలుగా ముందు తీసేసుకుని పక్కన పెట్టుకున్న మట్టిని యాడ్ చేస్తున్నాను. సరిగా ఏంటంటే మొక్క స్ట్రాంగ్గా ఉండాలన్నమాట, స్ట్రైట్గా నిలబడేటట్టుగా ఉండాలి. ఎటైనా వంపుగా ఉన్నదంటే నీకేంటంటే మళ్ళీ తర్వాత అదే యాంగిల్లోనే ఉంటుందన్నమాట మొక్క. అలా వండుకోకుండా మీరు గట్టిగా ఒక చేత్తోనేమో మొక్క మొక్కను పెట్టేసుకోండి, ఒక చేత్తోనేమో మామూలుగా అది మట్టి వేసేసుకుంటూ నాలుగు వైపులు పెట్టేసుకోవాలన్నమాట. సమానంగా వచ్చేలాగా చూసుకోండి. చూస్తున్నారు కదా, మనం మట్టిని కిందకి గట్టిగా ప్రెస్ చేసేటప్పుడు ఏంటంటే మొక్క సరిగ్గా స్ట్రైట్గా ఉందా లేదా చూసుకుంటూ కుండీని మొత్తం రౌండ్గా తిప్పుకుంటూ మనం చేత్తో నొక్కాలన్నమాట. చూస్తున్నారు కదా నేను ఎలా ప్రెస్ చేస్తున్నానో ఆ విధంగా కుండీని మొత్తము నాలుగు వైపులా చుట్టూ తిప్పుకుంటూ మొత్తం లాగేసుకుంటూ మట్టి ప్రెస్ చేయాలన్నమాట. ఆ విధంగా చూసారు కదా, మొత్తం మట్టి కింద ఉన్నదంతా వేసేసుకోవాలి. మొత్తం పక్కన పెట్టేసుకొని ఏం చేసా ఏం చేయాలంటే మన దగ్గర వాటర్ బకెట్లో కానీ ఉన్నా కానీ లేదా ట్యాప్లో డైరెక్ట్గా వస్తున్నా కానీ మా ఏదైనా ట్యూబ్ పెట్టేసుకొని డైరెక్ట్గా కుండీకి పట్టేసుకోవాలన్నమాట. అదేంటంటే ఆ వాటర్ పట్టడం వల్ల ఏమవుద్దంటే మట్టి అంతా కిందకి కుండీకి మొత్తం మొక్కకి కింద వైపుకి దిగుతుందన్నమాట. ఆ విధంగా కుండీకి ఫుల్గా వాటర్ పట్టేసుకోవాలి. పట్టేసుకొని ఒకవేళ మట్టి ఇంకా లోపలికి దిగిపోతే మన దగ్గర ఉన్న మట్టిని యాడ్ చేసుకుని మళ్ళీ పెట్టేసుకోవాలన్నమాట ఇంకో రోజు. లేదంటే ఒక గంట ఆగిన తర్వాత చూసుకోండి కుండీలోకి మట్టి ఎంతవరకు ఉంది, లేదంటే తక్కువైందా ఎక్కువైందా అంతా చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మట్టిని మళ్ళీ యాడ్ చేసుకోండి. చూసారు కదా, నేను ఫ్లోర్ కడుక్కుంటూ వైపర్ ఉంది కదా, వైపర్తో వాటర్ మొత్తము లాగేస్తున్నాను అనమాట. ఎటైతే హోల్ ఉంటుందో వాటర్ వెళ్ళడానికి అటువైపుకి మొత్తం క్లీన్ చేసుకుంటూ ట్యూబ్ పెట్టేసుకుంటూ మొత్తం క్లీన్ చేసుకుంటూ ఒక పక్క నుంచి వాటర్ ట్యూబ్తో పట్టేసుకుంటూ ఒక పక్క నుంచి వైపర్తో లాగేస్తున్నాను. చూసారు కదా, ఆ విధంగా నేను నేనైతే క్లీనింగ్ చేసేసాను అనమాట. చేసేసి ఈ వా ఇవి ఆల్రెడీ కుండీకి వాటర్ పెట్టేసాను కాబట్టి దాన్ని ఒకవైపుకి పెట్టేసాను అనమాట. అక్కడే పెట్టేసాను, ఎందుకంటే మళ్ళీ దాన్ని వేసిన వెంటనే వాటర్ పెట్టిన వెంటనే ఇటు అటు కదపకూడదు అనమాట. అందుకే ఒక్క చోటే ఉంచేసాను. ఆ విధంగా మీరు ఈ ఇయర్కి వచ్చి ఇది ఏ టైంలో చేంజ్ చేసుకోవాలంటే కరెక్ట్గా వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాతే మీరు ఈ పని చేయండి. ఎందుకంటే వేరే టైంలో మీరు చేసుకున్నారా అనుకోండి, ఆ మొక్క చనిపోతుందో బతుకుతుందో కూడా గ్యారంటీ మనం చెప్పలేం. అదే వర్షాకాలం అనుకోండి, మీకు కంటిన్యూస్గా వర్షపు నీళ్ళు తగులుతూ ఉంటుంది, మొక్క కూడా హెల్తీగా ఉంటుంది, చిగుళ్ళు కూడా చాలా బాగా వస్తుంది. లేదు మాకు పువ్వులు సరిగ్గా రావట్లేదు అని అనుకున్న వాళ్ళు కంపల్సరీగా ఏం చేయాలంటే మొక్క కాడ కొమ్మలు ఉంటాయి కదా, వాటిని ఇయర్కి వచ్చి మొత్తం మొక్కను కట్ చేసేసుకోండి. అది మనము ఎప్పుడైతే మొక్క మనము చేంజ్ చేస్తామో, చేంజ్ చేసిన తర్వాత మామూలుగా యథావిధిగా మళ్ళీ నార్మల్గా అయిపోయి కొత్త చిగుళ్ళు వచ్చి అలా మంచిగా హెల్తీగా ఉన్నప్పుడు ఇలా ఆ పని చేయండి. మీరు కొమ్మలు మొత్తం కట్ చేసేసుకుంటే ఏమవుతుందంటే దానికి కొత్త బ్రాంచెస్ వస్తాయి అన్నమాట. అలా రావడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కువగా పువ్వులు పూయొచ్చు, చక్కగా వస్తాయి అన్నమాట. అలా రావడం వల్ల మనం పూజకు కూడా పువ్వుల్ని, మందార పువ్వుల్ని వాడుకోవచ్చు అన్నమాట దేవుడికి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా మొక్క ఉంటే కనుక మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు అది కుదిరిందా లేదా అన్నది కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. బాయ్, మరి ఉంటాను.